ఫ్రెండ్స్, మన రవితేజ అన్నయ్యకి ఏజ్ పెరుగుతుంది కానీ బుద్ధి పెరుగుతలేదు అన్నట్టు వరుసగా అయితే ఇలాంటి బేవకూఫ్ సినిమాలు అయితే తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఏదో ఆయన అదృష్టం బాగుండి క్రాక్ సినిమా అయితే బ్లాక్ బస్టర్ అయితే హిట్ అయ్యింది. ఆ సినిమా తర్వాత మంచి సినిమాలు తీస్తాడు అనుకుంటే అన్ని లైన్ గా బేకార్ సినిమాలే తీసుకుంటూ అయితే వచ్చాడు. ఆ బేకార్ సినిమాలలో కూడా నాకు నచ్చింది ఏ సినిమా అంటే ఆ ధమాకా సినిమా ఒక్కటే నచ్చింది. ఇక మిగతా సినిమాలు అయితే అసలు ఏంటికి తీసిండో, ఆ అమ్మాయిల కోసం తీసిండో లేకపోతే అందులో రొమాంటిక్ సీన్లు ఉంటాయని తీసిండో ఆయనకే తెలియాలన్నమాట, లేకపోతే డబ్బుల కోసం తీసిండో అన్నట్టుంది మన రవితేజ అన్నయ్య పరిస్థితి ఫ్రెండ్స్. ఇక ఈ మాస్ మహారాజా సినిమా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే నువ్వు సినిమాలు బంద్ చేయనా, ఇక సినిమాలు తీయకు, రిటైర్డ్ అయిపో, నీకు ఇక సినిమాలు సెట్ కావు అనేటువంటి ఫీలింగ్ అయితే నాకైతే కలుగుతుంది ఫ్రెండ్స్. ఈ దళిద్రం సినిమా చూసిన తర్వాత సినిమాలో స్టోరీ గిట్రీ ఏముండదు అసలు. గంజాయి అనేటువంటి ఒక స్టోరీ లైన్ ని పట్టుకొని దాన్ని అయితే గుద్దవలుగా సాగతీసి నాకైతే బోర్ అయితే దెంగిపించారన్నమాట. సరే స్టోరీ లైన్ మంచిగానే ఉంది, గంజాయి అనేటువంటిది అని ఎంత మంచిగానే ఉన్నది, కానీ సినిమా ఎంత దళిద్రంగా తీస్తారని నేను అస్సలు ఊహించలేదు ఫ్రెండ్స్. ట్రైలర్ లో ఎట్లా చూపించారంటే ఓ ఎంత బాగుంటుందో అన్నట్టయితే చూపించారు, కానీ అనవసరమైన సీన్లు అండ్ ఇంకా రొమాంటిక్ సీన్లు పెట్టి ఇంకా అక్కర్లేని ఇలేరియా సొల్లు కామెడీ పెట్టి మనకైతే థియేటర్ లో నిద్ర అయితే తెప్పించారనమాట. ఫస్ట్ హాఫ్ అయితే డెబ్బై పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయితే బానే ఉంటది, కానీ సెకండ్ హాఫ్ ఎప్పుడైతే వచ్చిందో ఓరి నాయనో థియేటర్ నుంచి ఎప్పుడు దెంకపోవాలరా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగిందనమాట. ఇక మన రవితేజ అన్నయ్య యాక్టింగ్ అయితే ఓకే ఓకే గానే ఉంది. నాకు నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, క్రాక్ సినిమా చూసినప్పుడు అయితే నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. అబ్బా ఏం రా నాయన, నేను ప్రభాస్ ఫ్యాన్ ని, అలాగే అల్లు అర్జున్ సినిమాలు అందరివి నాకు ఇష్టమే, ఎన్టీఆర్ ఇవి మహేష్ బాబు వీళ్ళందరివి ఇష్టమే. కాకపోతే రవితేజ ఏందిరా నాయన ఇలాంటి సినిమా తీశాడు, మరి ఎంత బాగా తీశాడు అనేటువంటి ఫీలింగ్ కలిగిందనమాట అప్పుడు ఆ క్రాక్ సినిమా వచ్చినప్పుడు. అలాంటి సినిమాలు తీయకుండా మన రవితేజ అన్నయ్య సినిమాలు తీయడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. మరి ఆ డైరెక్టర్ వాళ్ళు అట్లా తలుగుతుండ్రో లేకపోతే కొడుకులకి మన రవితేజ అన్నయ్యని మంచిగా వాడుకోవడానికి వస్తలేదు అనేటువంటిది అయితే నాకు అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇక ఆ శ్రీలీల పాపనైతే ఏదో ఏతులకు పెట్టినట్టే ఉన్నది, ఎక్స్పోజింగ్ చేయనికే ఆ డ్యాన్సులు చేయనికే దీనికే పరిమితం అయిపోయింది ఆమె అయితే. యాక్టింగ్ గిట్రా అయితే ఏం లేదు ఆమె అయితే మన రవితేజ అన్నయ్య తోటి పోల్చుకుంటే. ఇక సో సినిమా అయితే నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఈ సినిమా చూసారా, మీకు ఎట్లా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.